వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు మహిళా యూత్ విభాగాల ఆధ్వర్యంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో మరణించిన కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంతాపం ప్రకటిస్తూ ఉగ్రవాదం నశించాలి అనే నల్ల బ్యాడ్జీలతో కొవ్వొత్తుల ర్యాలీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి గార్లపాటి నాగేంద్రబాబు, ఉపాధ్యక్షులు ఓలం సదాశివుడు, దాచపల్లి సీతారాం, అల్లాడి వీరభద్రయ్య, శ్రీరామ్ శ్రీనివాస్, సోమ అశోక్, మహిళా విభాగ అధ్యక్షురాలు చొల్లెటి కళావతి, శ్రీలత, ఆర్గనైజింగ్ సెక్రటరీలు తాటిపల్లి సుప్రియ, గోరంట్ల 50 మంది పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో పర్యాటక దీన్ని కేంద్ర ప్రభుత్వం తప్పకుండా అత్యంత అంటే యుద్ధ ప్రాతిపదికన దీని మీద చర్యలు తీసుకొని ఏదో పేరుకు మాత్రమే ఏదో ప్రకటనలు ఇచ్చి వదిలిపెట్టుడు కాకుండా తగిన విధంగా బుద్ధి చెప్పాలి. కాబట్టి దీన్ని మేము అందరం కూడా ఖండిస్తా ఉన్నాం, ఈ దాడిని ఖండిస్తా ఉన్నాం. ఆర్యవైశ్య జాతి అందరూ కూడా ఒకటై ఉంటారు. సోదరుడు చెప్పినట్టు దానాలు చేసుడే కాదు, తెగించి దేనికైనా పోరాటానికి కూడా ఆర్యవైశ్య జాతి ముందుంటది. కాబట్టి భారతదేశాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది. వైశ్యులందరూ కూడా వ్యాపారమే కాదు, అవసరమైతే ఉద్యమించే టైంలో ఉద్యమించాలి, ఎదిరించే టైంలో కూడా ఎదిరించాలి. కాబట్టి అందరూ కూడా ఒక్కతాటిపై ఉండి భారతదేశాన్ని కాపాడుకునే దాంట్లో ముందంజలో ఉండాలి. ఈరోజు ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించినటువంటి మన వైశ్య సంఘం అధ్యక్షుడు దుబ్బా శ్రీని గారికి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు. తర్వాత రేపు జరగబోయే ఏదైనా కార్యక్రమాలు కూడా మీ అందరూ కూడా మళ్ళీ ముందుండి మనం ముందు ఆ కార్యక్రమాన్ని ముందుకు సాగనంపాలి. ఏదైనా కార్యక్రమాలు ఉంటే కూడా విజయవంతంగా చేయాలి. భారతదేశానికి మన వైశ్య జాతి అనేది ఖ్యాతిని కూడా మనం నిరూపించే విధంగా ఆ విధంగా మనం భవిష్యత్తులో కూడా అదే విధంగా ప్రవర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు కాశ్మీర్లో జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకొని
తీస్తానే, అరే తీస్తానే, ఫోటోలు ఫ్రేమ్ కట్టించుకుంటారు.
ఈరోజు కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసనగా ఈరోజు వరంగల్ నగరంలో ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అన్ని విభాగాల ఆధ్వర్యంలో యూత్ సేవాదళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున హిందువులంతా ఐక్యం కనుక కాకపోతే రేపు రాబో కాలంలో కూడా పెద్ద ఎత్తున వారి మీద దాడులు జరిగే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇప్పటికే ప్రతి ఎన్నికలప్పుడు కానీ ప్రతి సంవత్సరప్పుడు కానీ ఈరోజు ఉగ్రవాదులు దాడులు జరపడం, దాంట్లో ప్రాణాలు అమాయకులు చాలా మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కనపడుతూ ఉంది. అట్లాంటి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనం రేపు భవిష్యత్తులో కూడా ఐక్యంగా ఉండాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ఇక్కడ కూడా దేశంలో కానీ ఇక్కడ కానీ జరిగిన ఉగ్రవాదులు దాడిలో చనిపోయిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వం తక్షణమే వాళ్ళు ఆదుకోవాలని చెప్పని, దాంతోపాటు చాలా మంది ఇప్పటికే క్షతగాత్రులై ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆసుపత్రిలో మెరుగైన వైద్యాన్ని అందించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పని కూడా మనం కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మహిళల మీద కూడా పెద్ద ఎత్తున లైంగిక దాడులు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని కూడా మనం అరికట్టే విధంగా మనందరం ఐక్యంగా ఉండి రేపు రాబో కాలంలో ఆర్యవైశ్య మహిళా విభాగం కావచ్చు, ఆర్యవైశ్య మహాసభ కావచ్చు, అన్ని విభాగాల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఐక్యంగా ఉండి వాళ్ళకు రక్షణగా ఉండాలని చెప్పని కూడా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలని చెప్పని కూడా కోరుతూ ఈ ర్యాలీకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ర్యాలీ ఇంతటితో ముగిస్తాం.